ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వార్షిక ఫలాలు. ఒకటి. ఆర్థిక పరిస్థితులు. సూర్య చంద్రయోగ ప్రభావం. జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చిన సూర్య చంద్రయోగం వల్ల ఆగస్టు నెలలో వృశ్చిక రాశివారికి కొత్త ఆదాయ వనరులు పుట్టుకొస్తాయి. ఇది వ్యాపార లాభాలు, పెన్షన్ లేదా స్టాక్ మార్కెట్లో మంచి రాబడులు తీసుకురావచ్చు. జూపిటర్, నెప్ట్యూన్, గురు, వరుణ యోగం. ఈ యోగ వల్ల ఆరోగ్యం బలపడింది. నిధులు బకాయిలు రూపంలో రాబోవచ్చు. గత కొన్ని నెలల అధిక ఖర్చులను గణనలోకి తీసుకుంటే ఆగస్టులో దృఢమైన ఆర్థిక ప్రస్థానం కనిపించే అవకాశం ఉంది. ఈ నెలలో అనవసర ఖర్చులపై నియంత్రణ అవసరం. వ్యయాన్ని శాంతియుతంగా నిర్వహిస్తే పెట్టుబడులు సమర్థంగా పనిచేస్తాయి. రెండు. కెరీర్ మరియు వ్యాపార రంగం. జూలై, ఆగస్టు మధ్యకాలంలో గ్రహస్థితుల మార్పులతో ఉద్యోగ మార్పులు ఉన్నా లాభదాయక అవకాశాలు చేరవచ్చు. జుట్టుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉంటుంది. జూలైలో కొత్త ఒప్పందాలు, బృహసమైన ప్రాజెక్టుల్లో భాగస్వామిత్వం రావచ్చు. ఒకటి. జూపిటర్, నెప్ట్యూన్ యోగంతో వ్యాపారాభివృద్ధి ఉంటుంది. ఉద్యోగులు పదోన్నతి లేదా ప్రమోషన్ అవకాశాలు చూసుకోవాలి. మూడు. కుటుంబ మరియు సంబంధాలు. మే మైనస్ రెండు వేల ఇరవై ఐదులో రాహు, కేతు సంచారం వల్ల కొంత ఒత్తిడి ఉండినా ఆగస్టులో పరిస్థితులు మెరుగవుతాయి. తల్లిదండ్రులతో బంధం బలంగా ఉంటుంది. సంబంధాల్లో కమ్యూనికేషన్ కీలకం. ఒరిజినల్ సంవత్సరం ఉగాది కాలంలో వివాదాలకు దూరంగా ఉండాలని సూచించబడింది. పిల్లల నుంచి శుభవార్తలు రావచ్చు. గృహంలో హర్ష హర్షోల్లాసంగా ఉంటుంది. నాలుగు. ఆరోగ్యం. జూన్ ఫైనల్గా ఏర్పడిన సూర్య చంద్రయోగంతో ఆరోగ్య స్థిరపడింది. కానీ శరీరరచనపై శ్రద్ధ అవసరం. రక్త సంబంధిత సమస్యలు, మస్తిష్క సంబంధ వ్యధలు, అనీమియా, మైగ్రేన్ ఉండవచ్చని సూచన ఉంది. శారీరకంగా జాగ్రత్తగా ఉండాలని తేలికపాటి వ్యాయామాలు, ప్రాణాయామాలు కొనసాగించగలరు. యోగా, ధ్యానం, సౌందర్యపూరితహారపు అలవాట్లు ఆరోగ్యాన్ని గట్టిచేస్తాయి. ఐదు. భవిష్యత్తులో దృష్టి. నూతన ఆస్తులు. ఈ నెలలో కొత్త వస్తువులు, వాహనాలు, ఇంటి ఆకర్షణ ఉంటే మంచి సమయం అనిపిస్తోంది. ఆధ్యాత్మిక కార్యాలు, శ్రీ వైరవ సేవలు, విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా వంటి పద్ధతులు మనోవైజ్ఞానిక కల్పనను నిలబెట్టగలవు. మానసిక ప్రశాంతత కోసం ఆకుపచ్చ వాస్తు మొక్కలు, ఇంట్లో పూజా డ్యాషా సున్నగిక అంశాలు మంచివని సూచించబడింది. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశివారికి రంగం ఫలితం ఆర్థికం కొత్త ఆదాయాలు, అధిక వనరులు, కెరీర్, పెన్షన్, ప్రమోషన్ అవకాశాలు, సంబంధాలు, కుటుంబ సంపద బలపడి పిల్లల నుంచి సంతోషమారోగ్యం స్థిరం. కాని అనీమియా, మైగ్రేన్ జాగ్రత్త. భవిష్య సంభవాలు, ఆధ్యాత్మిక శక్తులు, ఆస్తిప్రాప్తి. ఈ వివరాలు జనరల్ జ్యోతిష్య ఆధారంగా ఉన్న వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితులు ప్రభావం చూపవచ్చు.
ఆగస్టు నెల మొత్తంలో ఫలితాలు మీకు మెరుగ్గా ఉపయోగపడాలనుకుంటే మీ జన్మకుండలం విలాసాన్ని తెలుసుకున్న ప్రావీణ్యవంతుల నుంచి సలహా తీసుకోవడం ఉత్తమం. ఓజస్సుతో, ధైర్యంతో, పాజిటివ్ కమిట్మెంట్తో ఆ నెలను గడపండి. సంతోషంతో నవ్వుతున్న ముఖం.